నమస్తే ఫ్రెండ్స్, మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు 1960వ సంవత్సరంలో విడుదలై సూపర్ హిట్ అయినటువంటి శాంతి నివాసం అనే చిత్రాన్ని ఈరోజు కొన్ని విశేషాలు మరియు సంక్షిప్త కథతో వీడియోగా తీసుకురావడం జరిగింది. మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, క్రొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe. ఈరోజు మనం 1960లో వచ్చిన శాంతి నివాసం, ఒక ఇంటి పరిధిలో ఆడే భావాల ఆట, అమ్మ కూతుళ్ళ మధ్య బంధాల పలుకులు మరియు మనుషుల మంచి చెడ్డల మధ్య జరిగే నిశ్శబ్ద విరోధాల కథ గురించి తెలుసుకుందాం. సంక్షోభాల్లోనూ నవ్వు కోల్పోని కుటుంబ బంధాలు, పరస్పరం అర్థం చేసుకోవడంలో వచ్చే చిన్న చిన్న విరుగుడు మరియు చివరికి ప్రేమే అందరినీ మళ్ళీ ఒకచోట చేర్చిన ఆ హృదయ హర్షం, ఇదంతా కలగలిసి ఒక ఇంటిని శాంతి నివాసంగా మార్చే అందమైన ప్రయాణం. ప్రతి పాత్ర తనదైన పాఠం చెబుతుంది. ప్రతి సంఘర్షణ ఒక వాస్తవాన్ని అద్దం పట్టిస్తుంది. ప్రతి పరిష్కారం మనసును తాకే ఓదార్పు ఇస్తుంది. శాంతి నివాసం కుటుంబం అనేది గోడలతో కట్టిన ఇల్లు కాదు, సహనం, ప్రేమ, అర్థం చేసుకోవడం అనే మూడు స్తంభాల మీద నిలబడే జీవితపు చిన్న లోకం అని గుర్తు చేసే ఒక శాశ్వత కథ. 1960 సంవత్సరంలో విడుదలైనటువంటి శాంతి నివాసం చిత్రానికి వచ్చినటువంటి అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు. ఈ సినిమా విడుదల తర్వాత మంచి వాణిజ్య విజయాన్ని సాధించి పలు థియేటర్స్లో 100+ రోజుల ప్రదర్శన కొనసాగించింది. అది స్వయంగా ఆ కాలపు గొప్ప గుర్తింపుగా పరిగణించబడింది. ఈ సినిమా సాధించిన ప్రత్యేక గౌరవం కుటుంబ సమస్యలను నిజమైన పద్ధతిలో చూపించిన చిత్రంగా 1960ల తెలుగు కుటుంబ నాటకాల్లో ఒక ముఖ్యమైన చిత్రంగా నిలిచింది. క్లీన్ ఫ్యామిలీ డ్రామాగా ప్రేక్షకుల మధ్య చెరగని ముద్ర వేసి పునర్విమర్శల్లో కూడా కుటుంబ విలువలను అందంగా చెప్పిన చిత్రం ఇది. ఇది ఆనాడు ఎంతగానో ఒక చక్కని కుటుంబ కథా చిత్రంగా అందరి నోళ్ళ ప్రశంసించబడింది. ఇక ఈ చిత్రానికి వెనుక ఉన్న కథలు, బ్యాక్ స్టోరీస్ మరియు చిత్ర నిర్మాణ విషయాలు కొన్ని తెలుసుకుందాం. ఈ చిత్రం పాలగుమ్మి పద్మరాజు గారు రాసిన శాంతి నివాసం నాటకం ఆధారంగా తెరకెక్కింది. ఆ నాటకం కూడా తమిళంలోని బిఎస్ రామయ్య గారు రచించిన మల్లియం మంగళం నాటకానికి అనువాదం. నాటకం అద్భుత విజయాన్ని సాధించడంతో నిర్మాతలు దాని హక్కులను కొనుగోలు చేసి సినిమాగా రూపాంతరం చేశారు. స్క్రీన్ ప్లేను సముద్రాల జూనియర్ గారు రాసి కొన్ని పాత్రలు, కొన్ని భావాలను మరింత బలంగా మలిచారు. చిత్రానికి దర్శకత్వం సిఎస్ రావు గారు వహించారు. సంగీతం ఘంటసాల వెంకటరామయ్య గారు అందించారు. ఈ చిత్రం గురించి అరుదైన మరియు కొన్ని తెలియని విషయాలు, rare and unknown facts about this movie. నాటకం నుంచి సినిమాలో ప్రధాన మార్పు. నాటకంలో గోపి పాత్ర పెద్దది కాదు, కానీ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారిని తీసుకోవడంతో గోపి పాత్రను కథలో మరింత బలపరిచారు. కొన్ని పాటలు హిందీ స్ఫూర్తితో. ఘంటసాల గారు స్వరపరిచిన కొన్ని పాటల్లో హిందీ సినిమాల గీతాల ప్రభావం కనిపించిందని అప్పటి సంగీత పత్రికలు పేర్కొన్నాయి. అయినా శ్రీ రఘురాం వంటి పాటలు పూర్తిగా ఒరిజినల్ మరియు క్లాసికల్ ఆధారాలతో రూపుదిద్దుకున్నాయి. హంసధ్వని రాగం పాట. శ్రీ రఘురాం పాట ప్రసిద్ధ హంసధ్వని రాగంపై ఆధారపడింది. ఇది సంగీత అభిమానులకు ఎంతో ప్రీతికరం. బృందావన్ గార్డెన్స్లో షూటింగ్. చిత్రంలోని కొన్ని పాటలు మైసూర్ బృందావన్ గార్డెన్స్లో చిత్రీకరించబడ్డాయి. ఆ కాలంలో తెలుగు చిత్రాలు అవుట్డోర్ లొకేషన్స్లో తక్కువగా చిత్రీకరించబడేవి. అందుకే ఇది అరుదైన విశేషంగా నిలిచింది. సెట్పై జరిగిన చిన్న ఘటన. ఒక రిహర్సల్ సమయంలో దర్శకుడు సిఎస్ రావు గారు పొరపాటున డోర్ మ్యాట్పై జారిపడడం జరిగింది. ఆ క్షణంలో నటన సహజత్వం తెలియడంతో అదే తరహా యాక్టింగ్ను నటీనటులకు చేసేందుకు సూచించి ఒక కీలక సన్నివేశం అనుకోకుండా మెరుగైన షాట్గా మారింది. ఇక రీమేక్ మరియు డబ్బింగ్ విషయాలు తెలుసుకుందాం. ఈ చిత్రం తరువాత హిందీలో ఘరానా 1961వ సంవత్సరంలో విడుదలైన ఈ ఘరానా అనే చిత్రంగా రీమేక్ అయింది. మలయాళంలో శాంతి నివాస్ పేరుతో ఈ చిత్రం విడుదలైంది. 1980లలో హిందీ సినిమా ఘర్ ఘర్ కి కహానీ కూడా ఇదే కథాంశంతో రూపొందింది. ఇది సినిమా కథకు ఉన్న విశ్వసనీయతను, ప్రజాదరణను నిరూపిస్తుంది. శాంతి నివాసం 1960లో చిత్రం. పాత్రల పరిచయాలు, క్యారెక్టర్ ఇంట్రడక్షన్స్ ఇన్ తెలుగు.
గోపి అక్కినేని నాగేశ్వరరావు గారు. గోపి ఈ కథలో ప్రధాన పాత్ర. సున్నితమైన మనసున్న, ప్రేమను విలువ చేసుకునే, కుటుంబ సమన్వయాన్ని కోరుకునే యువకుడు. సమస్యలు వచ్చిన సహనంతో అర్థం చేసుకోవడంలో ముందుండే వ్యక్తి. తన ప్రేమ, తన కుటుంబం మధ్య తార్కికంగా నిలబడి అందరినీ ఒకే చోట చేర్చే వ్యక్తిత్వం అతనిది. రాధగా రాజసులోచన గారు నటించారు. ఈమె గోపి ప్రేమించే యువతి. సంప్రదాయాలు, గౌరవం, సంస్కారాలను విలువ పెట్టుకునే సున్నితమైన స్వభావం. తన ప్రేమలో నిజాయితీతో కుటుంబ బంధాలను అర్థం చేసుకునే శాంత స్వభావం కలిగిన అమ్మాయి. అవసరం వచ్చినప్పుడు త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఇక రాజు పాత్రలో కాంతారావు గారు నటించారు. గోపి సోదరుడు ఈ రాజు. బాహ్యంగా కఠినంగా కనిపించిన హృదయంలో మంచి మనసున్న వ్యక్తి. సోదరుడి మీద ప్రేమ, తన కుటుంబం పైన బాధ్యత భావం ఎక్కువ. కుటుంబంలో జరిగే అపార్థాల మధ్య కొన్నిసార్లు కఠిన నిర్ణయాలు తీసుకున్నా చివరికి మేలే కోరుకునే వ్యక్తిత్వం. రాగిణి పాత్రలో కృష్ణకుమారి గారు నటించారు. రాజు భార్య. సున్నితమైన, నిశ్శబ్దమైన, కుటుంబంలో కలిసిపోయే స్వభావం కలిగిన మనిషి. ఇంట్లో శాంతి, ప్రేమ, ఐక్యత కోసం ప్రయత్నించే వ్యక్తి. తన భర్త, తన ఇంటి సభ్యుల మధ్య సమతుల్యతను కాపాడేందుకు ప్రయత్నిస్తుంది ఈమె. ఇక లక్ష్మి పాత్రలో దేవిక గారు నటించారు. గోపి, రాజు వారి అక్క సోదరి తరహాలోని పాత్ర. భర్తపై ప్రేమతో, కుటుంబంపై కర్తవ్యంతో నిండిన స్త్రీ ఈమె. తన జీవితంలోని సమస్యల్ని చిరునవ్వుతో తట్టుకొని నిలబడే దృఢమైన మనసున్న వాళ్ళల్లో ఆమె ఒకరు. రామదాస్ పాత్రలో చిత్తూరు నాగయ్య గారు నటించారు. ఈయన ఒక కుటుంబ పెద్ద. సత్యనిష్ట, నీతి, కుటుంబ విలువలపైన నడిచే వ్యక్తి. మాట కన్నా పని, ఆలోచించకముందు ఎవరికి అన్యాయం చేయని నిష్కలంక హృదయం ఈయనదు. ఇంట్లో జరిగే విభేదాల సమయంలో నడుము భాగం అవుతూ మార్గనిర్దేశం చేస్తాడు. ఈయన ముఖ్య భాగం అవుతూ మార్గనిర్దేశం చేస్తాడనమాట. శాంతమ్మగా సూర్యకాంతం గారు నటించారు. రామదాస్ గారి భార్య. కొంచెం గొడవ రకం, చిలిపితనం, మాటల్లో ముళ్ళు ఉన్నప్పటికీ హృదయంలో కుటుంబంపైనే ప్రేమ. ఆమె మాటలే చాలాసార్లు ఇంట్లో సంఘర్షణలకు కారణమవుతాయి. కథలో సరదా, సంఘర్షణ, ఘర్షణ, భావోద్వేగాలను తెచ్చే ముఖ్యమైన పాత్ర.
నరసింహులు పాత్రలో రేలంగి గారు నటించారు. సినిమాకు హాస్యాన్ని అందించే ప్రధాన పాత్ర. చిలిపితనం, చిన్న చిన్న అబద్ధాలు, మాటల్లో సరదా కలగలిపే స్వభావం. ఇంట్లో జరిగే ఉద్విగ్న పరిస్థితుల్లోనూ నవ్వు తెప్పించే వ్యక్తిగా నిలుస్తారు. కెప్టెన్ పరమానందయ్యగా రమణారెడ్డి గారు నటించారు. అధికార ధోరణి, క్రమశిక్షణ, పరుషమైన మాటలతో కనిపించే వ్యక్తి. అయినా కథ సాగిన కొద్దీ అతని హాస్యభరిత మాటల వైపు ఈ కథ ప్రయాణిస్తూ ఉంది. పరిస్థితులను గందరగోళంగా ప్రేక్షకులను నవ్వించే పాత్ర ఇది. సీతాపతిరావుగా కేవీఎస్ శర్మ గారు నటించారు. కుటుంబానికి ఆత్మీయ మిత్రుడు, నిర్మలమైన వ్యవహారం, కుటుంబ సమస్యల్లో మద్దతు, సలహా ఇచ్చే పాత్ర. పాత్ర చిన్నదైన కథలో కీలక సందర్భాల్లో కనిపిస్తారు. చిట్టి పాత్రలో సురభి బాల సరస్వతి గారు నటించారు. పిల్లల స్వభావం, అమాయకత్వం, చిలిపితనం కలిగిన చిన్న వయసు పాత్ర. ఇంట్లో ప్రేమాభిమానాల్ని నింపే పాత్రగా నిలుస్తుంది. రమణి పాత్రలో హేమలత గారు నటించారు. ఇంటి వెలుపల పరిస్థితులను కథలోకి పరిచయం చేసే చిన్న కానీ ముఖ్యమైన పాత్ర. కథను ముందుకు నడిపే కొన్ని సందర్భాల్లో కీలక పాత్ర పోషిస్తుంది. శాంతి నివాసం 1960వ సంవత్సరం నాటి ఈ పూర్తి కథ. ఈ చిత్రం సంక్షిప్తంగా కథా సారాంశం మీ ముందుకు తెస్తున్నాం. గమనించాలి, పూర్తి కథ కాదండి, సంక్షిప్తంగా అందిస్తున్నాం. ప్రారంభం, కుటుంబ పరిచయం. కథ ఒక మధ్యతరగతి సంస్కారపూరిత కుటుంబంతో మొదలవుతుంది. ఆ ఇంట్లో పెద్దలు రామదాసు అనగా నాగయ్య గారు, ఆయన భార్య శాంతమ్మ అనగా సూర్యకాంతం గారు, వారి ఇద్దరు కుమారులు రాజు అనగా కాంతారావు గారు, గోపి అనగా ఏ.ఎన్.ఆర్ గారు, కూతురు లక్ష్మి అనగా దేవిక గారు ఉంటారు. ఈ ఇల్లు పేరులాగానే శాంతి నివాసం, కానీ ఆ శాంతి ఎక్కువ కాలం నిలవదు. గోపి రాధ ప్రేమ. గోపి మనసు మంచిదైన బాధ్యత గల యువకుడు. అతనికి రాధ అనగా రాజసులోచనపై ప్రేమ పుడుతుంది. రాధ కూడా గోపిని ఇష్టపడుతుంది. వారి ప్రేమ స్వచ్ఛమైనది, కుటుంబ విలువలను కాపాడుకునే ప్రేమ. రాజు రాగిణి వివాహం. ఇంట్లో పెద్ద కుమారుడు రాజు వివాహం రాగిణి అనగా కృష్ణకుమారి గారితో జరుగుతుంది. రాగిణి మృదు స్వభావం, ఇంట్లో కలిసిపోవాలనే ఆశయంతో వచ్చిన కోడలు. కానీ ఆమెకు సవాలు శాంతమ్మ. శాంతమ్మ మాటలు కొన్నిసార్లు కఠినంగా ఉంటాయి. అది రాగిణికి బాధ కలిగిన ఆమె గౌరవంతో, సహనంతో వ్యవహరిస్తుంది. లక్ష్మీ దాంపత్యం సమస్యలు మొదలు. లక్ష్మి పెళ్ళైన భర్తతో చిన్న చిన్న సమస్యలు రావడం ప్రారంభమవుతుంది. ఇంట్లోని పరిస్థితుల కారణంగా లక్ష్మి బాధపడుతుంది. అదే సమయంలో శాంతమ్మ మాటలు కూడా కొన్నిసార్లు అలజడి రేపుతాయి. కుటుంబంలో చిన్న చిన్న అహంకారాలు, అర్థం చేసుకోలేని తేడాలు పెరుగుతాయి.
గోపి రాధ పెళ్లి నిర్ణయం. రామదాసు గోపి రాధ వివాహానికి ఒప్పుకుంటాడు. కానీ శాంతమ్మకు రాధ కుటుంబం నచ్చకపోవడం వల్ల కొన్ని మాటలతో అపార్థాలు సృష్టిస్తుంది. అయినా రామదాసు గారి నిర్ణయంతో గోపి రాధ వివాహం నిశ్చితార్థం జరుగుతుంది. అపార్థాలు పెరుగుతాయి. ఇంట్లో శాంతమ్మ ప్రవర్తన, ఆమె మాటలు రాగిణి, రాధ, లక్ష్మిలను బాధపడతాయి. చిన్న విషయాలు పెద్దవిగా మారి కుటుంబంలో విడదీయాలనే వాతావరణం ఏర్పడుతుంది. రాజు రాగిణి మధ్య దూరాలు కూడా పెరుగుతాయి. రాధ తన పెళ్లి తర్వాత తాను ఈ ఇంట్లో ఎలా జీవిస్తానో అన్న భయం ఏర్పడుతుంది. ఒక పెద్ద సంఘర్షణ. ఒకరోజు ఇంట్లో జరిగిన సంఘటనలో గోపిపై శాంతమ్మ తీవ్రమైన ఆరోపణ చేస్తుంది. ఇది అందరికీ బాధ కలిగిస్తుంది. రాధా కుటుంబం కూడా ఈ అపార్థాల వలన మనస్తాపానికి లోనవుతుంది. పరిస్థితులు ఇంత దూరం వెళ్తే గోపి పెళ్లి కూడా ప్రమాదంలో పడుతుంది. ఇంటి పగుళ్లను గోపి సరిదిద్దే ప్రయత్నం. గోపి అన్ని అపార్థాలను అర్థం చేసుకుని కుటుంబాన్ని ఏకం చేయాలని నిర్ణయిస్తాడు. అతను రాజుతో మాట్లాడి రాగిణి మనసును గెలుచుకొని శాంతమ్మను కూడా ప్రేమతో తన తప్పును గ్రహింపచేస్తాడు. ఇంట్లో జరిగిన చిన్న చిన్న గొడవలన్నీ అందరూ పరస్పరం అర్థం చేసుకునే క్రమంలో కరుగుతాయి. శాంతమ్మకు తెలిసే నిజం. గోపి, రాధ, రాగిణి, లక్ష్మి అందరూ తన మాటల వల్ల బాధపడ్డారని తెలుసుకున్న శాంతమ్మ మనసులో పశ్చాత్తాపానికి లోనవుతుంది. ఆమె రాగిణిని ఆలింగనం చేసుకుని ఇంట్లో శాంతి ప్రేమతోనే వస్తుందని ఒప్పుకుంటుంది. రాజు రాగిణి కలయిక. రాజు తన భర్తగా బాధ్యతను గ్రహించి రాగిణిని ప్రేమతో అర్థం చేసుకుంటాడు. అందరూ కూడా వారి దాంపత్యాన్ని ఆశీర్వదిస్తారు. గోపి రాధ వివాహం. అన్ని అపార్థాలు తొలగిపోవడంతో ఇంటి వాతావరణం మళ్ళీ శాంతితో నిండిపోతుంది. ఈ సంతోష సమయంలో గోపి రాధ పెళ్లి ఆనందంగా జరుగుతుంది. శాంతి నివాసం 1960వ సంవత్సరం నాటి ఈ చిత్రం కొన్ని సీన్లను వివరిస్తున్నాం. రామదాసు కుటుంబ పరిచయం. రామదాసు కుటుంబంపై ప్రేమ, క్రమశిక్షణ కలిగినవాడు. పెద్ద కుమారుడు గోపి. ఇక్కడ సంభాషణ: మన ఇల్లు శాంతి నిలయం కావాలి, పరస్పరం గౌరవమే దాని పునాది. గోపి: అవును నాన్నగారు, అందరినీ సంతోషంగా ఉంచడమే నా ధ్యేయం. తర్వాత గోపి: రాధా, మనం కలిసుంటే ఏదో ప్రత్యేకంగా అనిపిస్తుంది. రాధ నవ్వుతూ, అది ప్రేమ కావచ్చు గోపి గారు. ఇక మూడో సీన్లో రాజు రాగిణి వివాహం జరుగుతుంది. ఇక్కడ సంభాషణ. శాంతమ్మ: మా అమ్మాయిని చిన్న చూపు చూడకూడదు, అన్నీ అడగకుండా ఇవ్వాలి. రామదాస్: ఇంటి సంప్రదాయాలు ఉంటాయి కదా అక్కగారు. నాలుగో సీన్లో రాగిణి బాధలు ప్రారంభమవుతాయి. శాంతం ప్రభావంతో రాగిణి చిన్న విషయాలకే కోపపడడం, రామదాసు ఇంట్లో నెమ్మదిగా చిలుపుతనం, విభేదాలు పెరుగుతాయి.
సంభాషణ. రాగిణి, ఈ ఇంట్లో నా మాట ఎవరికీ పట్టనట్టుంది. రాజు, అది నీ అనుమానం మాత్రమే, శాంతిగా ఉండమ్మా. తర్వాత సీన్లో సంభాషణ. శాంతమ్మ లోపల లోపలే విడిచిపెట్టంటే ఈ గోపికి రాధా ఉండదు, ఈ లక్ష్మినే కథలో పెట్టాలి అని అనుకుంటుంది. తర్వాత సీన్లో అపోహలు విషబీజాలు నాటుతారు. నేరేషన్. శాంతమ్మ నరసింహులు అనగా రేలంగర్ సహాయంతో రాధా గోపి మధ్య అనుమానాలు విత్తడానికి ప్రయత్నిస్తారు. ఇక్కడ సంభాషణ. రాధమ్మ, గోపి ఎక్కువగా లక్ష్మితో కనిపిస్తున్నాడు కదా. రాధ ఆలోచనలో పడుతూ అలా కాదు అనుకుంటాను. తర్వాత రామదాసు, ఇంట్లో శాంతి ఉండడం లేదు, ఇది ఎవరిదో కుట్ర అనిపిస్తుంది. గోపి, నాన్నగారు నేను ఎవరిని బాధ పెట్టాలనుకోను. తర్వాత సంభాషణలో రాగిణి, నన్ను మీరు పట్టించుకోవడం లేదు. రాజు, నీకు వాస్తవం కనిపించడం లేదు రాగిణి. తర్వాత సీన్లో లక్ష్మి, రాధగారు గోపి మీ గురించి తప్ప మరెవరిని ఆలోచించడు. రాధ, నన్నే తప్పుగా అనుకున్నాను దేవుడా. తర్వాత సీన్లో శాంతమ్మ, పరమానందయ్య గారు, ఇదిగో మీ కుట్రల పత్రాలు అంతా నా దగ్గర ఉన్నాయి. అప్పుడు శాంతమ్మ గారు, అయ్యో అలాంటిదేం కాదు రామదాసు, ఎన్నాళ్ళుగానో మా ఇంట్లో శాంతిని చెడగొట్టింది మీరే. ఇక సీన్ 11లో అనగా చివరి సీన్లో అపోహలు తొలగిపోతాయి. రాధ, గోపి, రాజు, రాగిణి మళ్ళీ కలుసుకుంటారు. ఇంట్లో నవ్వులు తిరిగి మొదలవుతాయి. గోపి, రాధ, మన మధ్య అనుమానాలకి చోటు ఉండదు. రాధ, మీరు నా శాంతి గోపి. ఇంతటితో ఈ చిత్రం మరి ముగుస్తుంది. ఇదే నిజమైన శాంతివనం. ప్రేమ, నమ్మకం, అర్థం చేసుకోవడం ఉన్న ఇల్లే శాంతి నిలయం. అందరూ అవునని అంటారు. ఈ విధంగా 1960వ సంవత్సరంలో వచ్చినటువంటి ఈ శాంతి నివాసం ఆ కాలంలో ఎంతో సూపర్ హిట్ అయింది. విన్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. నమస్తే.